వెంకీమామ సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర రికార్డులన్నీ బ్రేక్ చేసి మన సీనియర్ స్టార్ హీరోలకి ఇప్పటి వరకు సాధ్యం కాని రికార్డులన్నీ క్రియేట్ చేసి మన టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తాన్ని ఒక్కసారిగా షాక్ అయ్యేలా చేశాడు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎంత కలెక్షన్లు సాధిస్తుంది అనేది మన తెలుగు సినిమా వర్గాలకు సైతం ఒక క్వశ్చన్ మార్క్ గా మారింది. సంక్రాంతి ఫెస్టివల్ కంప్లీట్ అయినప్పటికీ కూడా లాంగ్ రన్ లో ఇప్పటి వరకు ఏ ఒక్క సంక్రాంతి సినిమా కూడా కలెక్షన్లతో ఈ రేంజ్ లో మ్యాజిక్ అయితే చేయలేదు. మన వెంకీ మామకి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఏ రేంజ్ లో క్రేజ్ ఉందో మరోసారి ప్రూవ్ అయింది. అంతేకాకుండా బాక్సాఫీస్ దగ్గర టికెట్ రేట్స్ కూడా నార్మల్ గానే ఉండటం, అమెరికా నుంచి అమలాపురం వరకు ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఈ సినిమాకి కలెక్షన్ల బ్రహ్మరథమే పట్టారు. ఇప్పటి వరకు మన టాలీవుడ్ లో ఉన్న నాన్ ట్రిపుల్ ఆర్ రికార్డులు క్రియేట్ చేసిన సినిమాలన్నీ కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమా క్రియేట్ చేసిన మ్యాజిక్ ని క్రియేట్ చేయలేకపోయాయి. ఇప్పటి వరకు 245 కోట్ల గ్రాస్ కలెక్షన్లని 130 కోట్ల షేర్ సాధించిన ఈ సినిమా ఈ సెకండ్ వీకెండ్ కి 300 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు మన సీనియర్ స్టార్ హీరోలో మెగాస్టార్ చిరంజీవి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 3 సార్లు అయితే 100 కోట్లకు పైగా షేర్ ని సాధించారు. మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మరికొన్ని రోజుల్లో మన మెగాస్టార్ క్రియేట్ చేసిన ఎపిక్ రికార్డ్స్ ని బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ చేసి హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సీనియర్ స్టార్ హీరోగా నెంబర్ 1 ప్లేస్ కి వెళ్లే అవకాశం అయితే ఉంది. ఈ రోజు బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ఆల్మోస్ట్ 95% ఆక్యుపెన్సీ నమోదైంది. నెక్స్ట్ బాక్సాఫీస్ దగ్గర వీకెండ్ కావడంతో ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఎపిక్ నెంబర్స్ అయితే రాబోతున్నాయి. మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో క్రియేట్ చేస్తున్న రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.